దర్శనం. దర్శనం.
బాల్యంలో మీరు ఒక యోగ దృష్టితో ప్రయాణమయ్యారు. తర్వాత మీకు నేరుగా మీ నాన్నగారి ప్రేరణ ఉన్న ఎంతో కొంత సాహిత్య వాసన వచ్చింది, వ్యాకరణాలు నేర్చుకున్నారు, పద్యాలు చెప్పడం ఆరంభించారు, శతకాలు కూడా చెప్పారు. తర్వాత అవధానయ్యారు, మళ్ళీ ఆధ్యాత్మికత వైపు పయనించారు, ప్రవచనాలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మూడు పార్శ్వాల్లో మీ జీవితం జరిగింది. ఎప్పుడైనా ఒకదానికొకటి మీకేమీ అవాంతరం అవ్వడం కానీ ఇబ్బంది కావడం లేకుండా మూడు మార్గాలు సమాంతరంగా నిర్వహిస్తున్నారు.
అవును,
ఎలా సాధ్యమైంది? ఒక ఉపాసనాపరులుగా, అనుష్ఠానపరులుగా, ఒక అవధానిగా, సాహితీవేత్తగా, మూడు ఆధ్యాత్మికవేత్తగా.
ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయం అండి. అవధానం చేసినప్పుడేమో కొంటివాడిని అయిపోయి అవధానంలో ఉండిపోయాను. అండ్ అవధానంలో హాస్యాలు, చలోక్తులు, కవిత్వం. విడిగా గ్రంథరచన చేస్తున్నప్పుడేమో ఆ గ్రంథరచనే లోపం, దీనికి దానికి సంబంధం లేకుండా అయిపోతుంది. మళ్ళీ ఒక్కసారి ఏ రామాయణమో ఓ అద్భుతమైన భాగవతమో లేకపోతే అందులో పెడితే అసలు నన్ను నేను మర్చిపోయి పాత వాటిలో చూశాను, కొన్నింట్లో కన్నీళ్ళు వచ్చాయి, ఆనంద బాష్పాలు.
అవును,
అందులో తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం. తీర్థయాత్రలకు వెళితే తీర్థయాత్రలోకి వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు ఇది గుర్తుకురాదు, ఇక్కడికి వస్తే అది గుర్తుకురాదు. కానీ అన్నీ సాగుతున్నాయి. ఇవన్నిటికంటే ఒక సంస్థ నిర్వహణ అంటే ఆర్గనైజేషన్ చాలా కష్టం, పీఠ నిర్వహణ చాలా కష్టం.
అవునండి, ఒక పీఠ నిర్వహణ.
ఇవన్నీ సాగడానికి మూల కారణం చెప్పమంటారు మీరు? భగవంతుడి అనుగ్రహం భార్య రూపంలో రావటం.
రంగవేణి అమ్మగారు.
ఆవిడ లేకపోతే అసలు నాకు కుడి చెయ్యలేదు, ఎడం చెయ్యలేదు. నేను హాయిగా అవధానం చేసుకుంటే నా పిల్లలు కూడా దగ్గరికి రానిచ్చేది కదా ఆ సమయంలో. నేను ఇప్పుడు 95లో అవధానం చేశాను, శతావధానం. అప్పుడు మా పాప ఎంత, 3 నెలల పాప. నేను ఆగస్టులో 95లో ఆ పాప ఏమో ఎప్పుడో పుట్టింది. నేను అవధానం చేసేనాటికి 3 నెలల పాప. ఆ పిల్ల ఏడుస్తుంటుందేమో అని దగ్గరకు కూడా రాకుండా దూరంగా ఉంది ఆ 2 రోజులను. అవధాన రంగంలో ఆ కార్యక్రమాలు చేసేటప్పుడు పిల్లల్ని రక్షించుకుంటూ, పిల్లల్ని స్కూలుకి పంపుకుంటూ, వాళ్ళకి అన్నం పెడుతూ, ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెడుతూ, సంసార పోషణ చూసుకుంటూ, నా జీతం ఆవిడ చేతిలో పెడితే ఆవిడ ఎలా నిర్వహించిందో తెలియదు.
సంసార పోషణ చూసుకుంటూ,
ఈ అద్భుతమైన వ్యక్తి, అటువంటి వాళ్ళు దొరకడం పూర్వజన్మ సుకృతం. ఇప్పుడు నేను చెబుతున్నానంటే మనస్ఫూర్తిగా చెబుతున్నాను, నేను ఆనందంతో చెబుతున్నమాట.
అబ్బా,
వాళ్ళ రుణం మనం తీర్చుకోలేము. బహుశా నా అనుమానం, పూర్వజన్మలో నేను ఎప్పుడో మహాతపస్సు చేస్తే ఆ ఋషుల యొక్క అంశంతా ఆవిడ రూపంలో వచ్చి నన్ను రక్షించింది.
అతిథులను అభ్యాగతులను.
మీరేదో పురాణాల్లో అత్రి అనసూయ, లేకపోతే ఇంకో అగస్త్యుడు లోపాముద్ర, ఆ తర్వాత మహాత్మురాలు దమయంతి, నలుడు ఇలాంటి వాళ్ళ గురించి ఉన్నారు కదా, ఋషుల గురించి ఉన్నారు, రాజుల గురించి తలుచుకుంటున్నాం కదా.
అవునండి. మన ప్రతి వివాహంలో వాళ్ళని తలుచుకుంటాం. ఆ
అరుంధతి, వశిష్ఠుడు, వాళ్ళకి ఆవిడ ఆ ఋషులకి తగిన భార్యలు ఎటువంటి వాళ్ళు మనం పురాణాల్లో విన్నాం.
వశిష్ఠులు, ఆ పాతివ్రత్యము, ఆ యొక్క ఓపిక, సంయమం
ఈవిడ నేను కళ్ళారా చూశాను. ఇప్పటికీ రాత్రి 12 అయినా ఈ దసరాల రోజుల్లో వాళ్ళందరినీ పడుకోబెట్టి భోజనం చేయించిన తర్వాత ఆవిడొచ్చి భోజనం చేసి ఎప్పుడు పడుకుంటుందో మళ్ళీ తెల్లారులేస్తుందో తెలియదు. ఏ వాళ్ళందరికీ ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైనా కార్యక్రమం జరిగితే ఆవిడే చూడాలి. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అంతలా ఆ పనులు చేయలేను. నాదంతా సాహిత్యం, పురాణం చెప్పడం, డబ్బు ఏదైనా వస్తే ఆవిడ చేతిలో పెట్టడం తప్ప. రాత్రి 10 దాటితే మెలకుగా ఉంటే నేను మళ్ళీ పొద్దున్న లేచి కార్యక్రమాలు చేయలేము. కాబట్టి ఇన్ని కార్యక్రమాలు ఎలా సాగుతున్నాయి అంటే వ్యర్థాంగి కాకుండా సమర్థాంగి అయిన అర్ధాంగి రావడమే అది పూర్వజన్మ సుకృతం.
మీ అదృష్టము, భగవద్ అనుగ్రహం.
పోనీ ఇన్ని చేస్తూ ఒక్కనాడు కూడా నేను చేస్తున్నానని అంటుంది ఆవిడ. ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే భర్త గారి మీద ధుమధుమలాడిపోతే ఆయన ఏం చేయగలుగుతాడు? ఆవిడ దాన ధర్మాలు చేయటం ఎలా ఉంటుందో తెలుసా? అమ్మవారికి వచ్చే శేషవస్త్రాలన్నీ మొన్న పంచిపెట్టారట. నాకు తెలియదు ఇది, బయటకు వచ్చిన తర్వాత మా శిష్యులు చెబుతున్నారనమాట.
గ్రేట్.
అందరూ ఆ చీరలు చూపిస్తూ ఉంటే ఇన్ని చీరలు పంచిపెడుతూ ఇంత విధంగా అన్నం పెడుతూ భోజనం పెడుతూ చేస్తూ ఉంటే అదొక ఆనందం. కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడనమాట, ఒక నిర్వహణ చేయటానికి తగిన వ్యక్తుల్ని మనకి సహాయకులుగా పంపాడు.
మనకు సూచించి ఇస్తారు.
ఈ సహాయకుడిగా పొందడమే నా తపస్సు, అది తపస్సు.
అది మీ తపస్సు.
మొన్న రైల్లో కొంతకాలం ప్రయాణం చేసే రోజుల్లో ఒక భార్యాభర్తలు దిగేదాకా తోసుంటా తోసుంటా మా నాన్న అని మొదలెట్టింది ఆవిడ. నా కర్మ అని ఈయన అంటాడు. ఆయన 30 ఏళ్ళు ఎదుటండి వాళ్ళ పెళ్ళయి, ఇంకా ఈ వయసులో కొట్టుకోవడం ఏంటంటే కర్మ. మీకు ఇక్కడ ఒక విషయం చెబుతాను. మా చిన్నప్పుడు మా నాన్నగారు అంటే చాలా ఇష్టం కదా, శిష్యులందరూ కష్ట సుఖాలు చెప్పుకునేవారు.
అవును,
ఒక ఆవిడ ఏది భర్త వింటూ ఉండగా, ఆ భర్త లారీ డ్రైవర్ పాపం. ఏమండి గురువు గారండి, పెద్ద గురువు గారు, ఆయన పెద్ద గురువు గారు, నేను చిన్న గురువు గారు. నా చిన్నప్పుడు మా బావని పెళ్లి చేసుకుందాం అనుకున్నానండి. మా బావకి 10 ఎకరాల పొలం ఉండేదండి, బంగారంలో ఉండేవాడండి. మా బావని చేసుకుందాం అనుకుంటూ ఉండగా మా నాన్న సంబంధం చూశాడండి. ఈ దిక్కుమాలిన మొగుడు వచ్చాడండి.
తగ
వీడు రాగానే నేను నచ్చానని చెప్పాడండి. ఈయన అంటగట్టి నాకు పెళ్లి చేసేసారండి, ఎదిరించలేకపోయానండి. మా బావని చేసుకుంటే ఎంతో బాగుండండి. ఇది పెళ్ళైన 30 ఏళ్ల తర్వాత.
సుఖపడే
అసలు మొగుడు ఎదురుకుండా మా బావని 30 ఏళ్ల క్రితం చేసుకుంటే బాగుండంటే ఇప్పుడు ఈ మొగుడు ఏమైపోతాడు?
ఏమైపోతాడు
ఆ బావ చావగారిపోయాడు, ఆయన పోయాడు, ఈయన వీళ్ళు చావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వయస్సులో వచ్చి ఇప్పుడు కొట్టుకుంటే ఎలా ఉంటుంది అసహ్యంగా. ఇవన్నీ చూసినప్పుడల్లా కొంచెం భయమేసే సంసారం. అదృష్టవశాత్తు ఈ 93 డిసెంబర్ 8 నుంచి ఈనాటు మీకు ఇంటర్వ్యూ ఇచ్చే వరకు నా నిర్ణయమునకు ఆవిడ ఎప్పుడూ తిరుగు చెప్పలేదు. అసలు ఒక నిర్ణయం చేయవలసిన అవసరం కూడా రాకుండా హాయిగా సాగిపోయాయి. దానం చేసినా ధర్మం చేసినా నేను సన్యాసిగా తిరుగుతున్నా. ఒక విధంగా చెప్పాలంటే నేను ఎక్కడో ఇంట్లో ఉండేది ఎక్కడ, ఆ పుణ్యాత్మురాలు యొక్క సహకారం లభించింది.
అంతే.
ఇది అమ్మవారు నాకు ఇచ్చిన వరం.
అదే మీ సాహిత్య ఆధ్యాత్మిక ఈ వైభవానికి, మీరు కర్మయోగిగా మీ జీవితం గడపడానికి అమ్మగారి యొక్క పాత్ర ఉంది.
అంతే అదనమాట. మంచి మాట అన్నారు, కర్మయోగి.
అవునండి,
ఆ కర్మయోగిగా నా జీవితం నడపడానికి కావలసిన మర్మం.
అమ్మగారు కల్పిస్తున్నారు. గ్రేట్.
దర్శనం. దర్శనం.